ఊళ్ళో ఇంతమంది పెద్దలు ఉండగా మీ క్లబ్ యానివర్సరీకి నన్ను ప్రెసిడెంట్ గా పిలవడం ఆశ్చర్యంగా ఉంది ఆశ్చర్యం ఏముందండి రాజకీయ ప్రమేయం లేకుండానే మీరు చేస్తున్న ప్రజాసేవ అందరికీ తెలిసిందేగా మీలాంటి వారు ఉండడం వల్లని ఈ ఊరికి ఈ జిల్లాలోని ఎంతో పేరు ప్రఖ్యాతి అందుకే మిమ్మల్ని ఈ సంవత్సరం ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నాం చూడు ఓ వింత జరగబోతుంది సర్లేండి అమ్మా మరీ మీరు ఎంతగా పోవడక్కర్లేదు రేపు మీ ఫంక్షన్ కి తప్పకుండా రావడం లేదు లా అంటావు వాళ్ళేదో నా మీద గౌరవం కొద్ది పిలుస్తుంటే పిలిస్తే మాత్రం రేపు మీకు ఖాళీ ఉండద్దు వేరే ఉంటాయిలే రేపు మీరు మన తోట చూడడానికి వెళ్తున్నారు పోనీ మా ఫంక్షన్ ఎల్లుండి పెట్టుకుంటాం ఎల్లుండి ఆయనకు మౌన వ్రతం ఇక మీ ఫంక్షన్ లో ఎలా మాట్లాడతారు నాకు మౌన అవును మౌన వ్రతమే రెండు నెలల దాకా రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పాడు ఎప్పుడు చెప్పారు నాతో చెప్పారులేండి వారి పరిస్థితి అర్థమైన తర్వాత ఇంకా ఎందుకు వస్తాం మీరు కూడా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోకూడదు మొత్తానికి నాన్నగారిని ఫంక్షన్ వెళ్లకుండా చేసావు ఏమైనా ఈ విషయాల్లో నీకు నువ్వే నువ్వేసాటమ్మా ఏమవుతాయా మావి గారు ఫంక్షన్కి వెళ్ళడం తప్పంటారా ఇలాంటి ఆరవాడ ఫంక్షన్ పోవడం తప్పమ్మా భర్త బెల్లం లాంటి వాడు ఈ భామలంతా చీవల్ లాంటి వాడు ఎప్పుడూ బెల్లాన్ని చీవల్ని దూరంగా ఉంచాలి లేకపోతే పెళ్ళాల నోట్లో మన్నే ఏమో మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు ఆ సూత్రాన్ని అర్థమైతే నీ ముగ్గురు నీ దగ్గరే ఉండేవాడు అమ్మమ్మ దీని ముగ్గురు దీన్ని వదిలేసి వేరే దాంతో తిరుగుతున్నాయట అర్థమైందమ్మా అర్థమైంది ఇప్పుడు ఈ పిల్లకి తొమ్మిదో సూత్రం చెప్పాలి అమ్మాయి దొడ్లోకి వెళ్లి తలారా స్నానం చేసి మన పూజా మందిరంలోకి రా సూత్రోపదేశం చేయాలి అమ్మో ఇక నా వల్ల కాదు మీరు లాగించేయండి నువ్వు లాగించకపోతే మా ఓల్డ్ ఒకటి లాగిస్తాడు బాబు మద్రాసులో మనుషులు మంచినీళ్ళ కోసం పరిగెడుతున్నారు ఆంధ్రాలో కిరణాయల కోసం పరిగెడుతున్నారు ఆడపిల్లల తండ్రులు అల్లుళ్ళ కోసం పరిగెడుతున్నారు మనం ఎందుకు పరిగెడుతున్నావు నాకు అర్థం కావట్లేదు రేవా నువ్వు అన్నం కోసం పరిగెడుతున్నావు నేను తినది అరక్క పరిగెడుతున్నా నువ్వు సరికే పరిగెట్టకపోతే నేను చెప్పు చూ పరిగెడతావు నువ్వు పాల కోసం పరిగెడతావు పరిగెట లాభం లేదు నీ వయసులో దారాసింగ్ ఇండియన్ ఛాంపియన్ అయ్యాడు మా గొప్పగా సెలవు ఇచ్చారండి తమరు వయసులో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యారండి తమరు ఏమయ్యారండి నేను కూడా ఆ ప్రయత్నం చేశాను కానీ మన గత చూసి వాళ్ళు చేయవద్దు బొమ్మన్నారు నేను పోయాను డీటెయిల్స్ అడగదు రాయ్ తమ్ముడు అక్కడ గట్టేరా నువ్వు పాలు పెతుకురా నిల్లవానికి వెళ్ళి కేకేసుకుంటాను దండలు బాబు గారు అబ్బాయి గారు ముందు వెళ్ళిపోతున్నారండి బంగారం లాంటి బంగారం కనిపించాక కాళ్ళు కూడా ముందుకు వెళ్ళవరా నువ్వు బంగారం మిలిటరీ నుంచి మీ ఆయన ఉత్తరాలు వస్తున్నాడే ఏం ఉత్తరాలు ఏం పాడు నెలకో ఉత్తరండి నేనైతే రోజు రెండు ఉత్తరాలు వచ్చేవాడి ఈ విధం కూడా నచ్చలేదు అంటే నల్ల పుస్తకం కొనుక్కున్నావా చిలకలా నవ్వుతావే మిలిటరీలో ఉన్నాడ్రా మరేం పర్వాలేదు అయినా మన బంగారం ఏమనుకోదురా అవునరా బంగారం పెళ్ళాని పెళ్ళాన్ని పెట్టుకుని మిలిటరీలో ఎలా ఉంటున్నాడు రా గాడిది కొడుకు అసలే గాడిద కొడుకు కదండి పైగా మిలిటరీలో ఉన్నాడు అందుకని శృంగారం అంత తుపాకీలో దట్టించి డిషు డిషు కాల్చి మాట చేసేసి ఉంటాడండి అదేం కాదండి మా ఆయన నా గురించి బలిగాటుగా రాస్తాడండి ఆ రాస్తాడు నేను రాస్తాను పదహారు టావులు ఎందుకు వేస్ట్ మాటల్లో కదా చాటల్లో చూపించాలి అయినా నీలాంటి బ్యూటీని డ్యూటీ కోసం వేస్ట్ చేయడం నాకు బొత్తిగా నచ్చలేదు నైన్టీన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ లో నన్ను మిలిటరీలోకి రమ్మన్నారు నేను వెళ్ళానా ఎందుకు వెళ్ళలేదు మిలిటరీలో ఆర్డర్ కరెక్ట్ ఉండరాని చిచ్చే అందుకే యాదవా పెళ్ళం కోసం దేశాన్ని త్యాగం చేసిన వెంట నేను అయినా మొగుడు లేకుండా ఎలా జీవిస్తున్నా నేను చూస్తే నాకు జాలిస్తుంది ఓ పంచు ఏం చేయమంటారు బాబు గారు ఇక్కడ డీటెయిల్స్ కుదరవు కానీ నీ పనంత అయిన తర్వాత ఒకసారి కనిపించు చేయరా అన్నపూర్ణ బీరువా తాళం చేతులు ఎక్కడ బుచ్చి వస్తున్నావా ఎలాగో వచ్చారుగా కర్పూరం పెట్టుకోండి నాకేం అభ్యంతరం లేదు అవుతున్నాయి ఎక్కడా ప్రైవేట్ గార్డు ఆయన ఎవరండి ఇంకెవరు శ్రీ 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 గోపాలకృష్ణ మహానుభావ మార్తాండోపాలకృష్ణ నువ్వు లేకపోతే పూజా మందిరం కూడా చిన్నబోతుంది స్వామి ద గ్రేట్ రొమాంటిక్ హీరో ఆఫ్ సిక్స్టీన్ థౌసండ్ లేడీస్ హార్థిక్ దానం ఏమండి నాకు చిన్న అనుమానం ఇక్కడే గోపాలకృష్ణుని ఎందుకు దానికి సశాస్త్రీయమైన కారణం ఉందో ఏ దేవుడికి లేనంత మంది భార్యలతో మా గురువు గారు కాపురం చేశారు అంతఃపురంలో ఎనిమిది మంది రేపలిలో పదహారు వేల మంది భక్తురాలు రాధని ఏకకాలంలో ఏలుబడి చేసి దేవుళ్ళందరిలో చరిత్ర సృష్టించిన దేవుడు ఎవరు మా గోపాలకృష్ణుడు గారు అందుకే వారికి నేను భక్తుణ్ణి శిష్యుణ్ణి ఆరాధకుడి ఆ శృంగార పురుషుడు ఇలా మురళి వాయిస్తే పదహారు వేల మంది గోపికలు నాట్యం చేసేవారట అనుకున్న చిన్న డీటెయిల్ మిస్ అవుతుందని ఈయన అవతారం చాలించాక ఆ మురళి ఏమైంది ఎవరు తీసుకువెళ్లారు ఎక్కడుంది ఆ విషయాన్ని పోతన్నగారు కూడా గ్రంథంలో రాయలేదు ఆ మురళి నాకు లభించుంటేనా మా గురువు గారిని తలుచుకుంటూ జీవితాంతం ఆ మురళే వాయించుకుంటూ ఆనందంగా బతికేవాడి తప్పు తప్పు మా గురువు గారికి దండం పెట్టుకో పుణ్యం